హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను రథం ముగ్గు వేయబోతున్నాను. ఈ ముగ్గు చాలా ఈజీగా వేసుకోవచ్చండి. ఇది 5 చుక్కల ముగ్గు, 5 by 5 చుక్కలు ఉన్నాయి కదా. ఈ 5 చుక్కలకి ఒక లైన్ గీసుకోవాలి. ఇలాగా పైన దానికి కూడా ఒకసారి ఇలా లైన్ గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఇలా ఒక బాక్స్ లాగా గీసుకోవాలండి. అంతే. మళ్ళీ ఇక్కడ చిన్న ఒక సన్న లైన్ కూడా గీసుకోవాలి. చుక్కలు ఉండవు, కాకపోతే దాని కిందే లైన్ గీసుకోవాలి. ఈ బాక్స్ చుట్టూ సన్న లైన్ లాగా రావాలి. ఈ 5 చుక్కల ముగ్గుకి చుక్కలు కొంచెం దూరం దూరం పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. తర్వాత కింద చుక్కలు లేకపోయినా మనం చక్రాల్లాగా గీసుకోవాలండి. చూడండి, ఇక్కడ ఒక చుక్క వదిలేసేసి రెండో చుక్క దగ్గర సర్కిల్ గీయటం మొదలు పెట్టాలి. ఇక్కడ కూడా ఇటువైపు ఈ చుక్క వదిలేసి ఈ చుక్క కింద సర్కిల్ గీసుకోవాలి. ఇక్కడ మళ్ళీ లోపల ఆ సర్కిల్ లోపల ఇంకో చిన్న సర్కిల్ గీసుకోవాలి ఇలాగా. ఇప్పుడు మధ్యలో చక్రాలకు గీతలు ఉంటాయి కదా అనేసి ఇలా గీతలు గీసుకోవాలి. అదిగోండి, రథానికి చక్రాలు రెడీ అయిపోయాయి. ఇక్కడ కింద సమ్ డిజైన్ వేసుకుందామండి. మామూలుగా ఇలాగా లైన్స్ గీసుకుందాం, చూడటానికి బాగుంటుంది. ఇదిగోండి, మళ్ళీ ఇక్కడ ఇలా అడ్డంగా కూడా గీసుకోవాలి, ఇలా గీసుకోవాలి. తర్వాత చూడండి, ఇటువైపు ఇది ఇటువైపు ఇలా వదిలేసుకొని మధ్యలో ఉంది కదా ఈ చుక్క దగ్గర నుంచి 3 చుక్కలు లైన్ గీసుకోవాలండి ఇలాగా. ఇటువైపు కూడా అంతే అండి. ఇప్పుడు ఇక్కడ లైన్ ఇలా గీసుకోవాలండి పైన. ఇక్కడ కూడా ఇలా లైన్ గీసుకోవాలి. ఇప్పుడు ఇలా గీత గీయాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా గీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా ఒక డిజైన్ వేసుకోవాలి.
ఇక్కడ సూర్యుని గీసుకోవాలి. సూర్యుడిని వేసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ పైన డిజైన్స్ వేసుకుందామండి, కొంచెం బాగుంటుంది చూడటానికి. ఇలాగా రెండు లైన్స్ గీసుకోండి. ఒకదానికి ఇలాగా ఏదో ఒక డిజైన్, మీకు నచ్చిన డిజైన్ వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. ఇలాగా ఓకే డిజైన్ వేసుకోవాలి. ఇక్కడ ఒక చుక్కలు పెట్టుకోవటము. ఇక్కడ పైన కొంచెం గోపురం లాగా ఇలా వస్తుంది కదా, ఇలా వేసుకుందాం. ఇప్పుడు ఇలా డిజైన్స్ వేసుకోవడం అయిపోయింది కదండి. ఇప్పుడు ఇక్కడ నుంచి గోపురం గీయాలన్నమాట. ఇక్కడ నుంచి ఇలాగా, ఇక్కడ నుంచి ఇలాగా, ఇలాగా ఒక 2 లేయర్స్ గీయాలండి. ఇక్కడ నుంచి ఇలా గీయాలండి. ఇక్కడ నుంచి ఇప్పుడు ఇక్కడ జెండాల్లా వేయాలండి. రథం మీద జెండాలు ఉంటాయి కదండి. ఇప్పుడు ఇక్కడ కొంచెం పూలు వేలాడుతున్నట్టు అలా సమ్ డిజైన్స్ వేసుకోవాలండి. ఇక్కడ నుంచి చూడండి, రథం ముగ్గు వేయటం అయిపోయింది. రథం ముగ్గు వేయటం చాలా సులువు కదండి. మీరు కూడా ఒకసారి ఈ ముగ్గు వేసి చూడండి, చాలా బాగుంటుంది. మీకు గనుక ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్.
మా వీడియో చూసినందుకు ధన్యవాదాలు.